హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన వీడియోలో మనము double layers double layer frock, కుర్చీ ఫ్రాకు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది మనకి ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇది వచ్చేసి నేను స్టిచ్ చేశాను దీన్ని చూడండి. ఇది వచ్చేసి ఇది ఫ్రాక్ అండి. హ్యాండ్ కుర్చీ పెట్టాను, ఇది చిన్న కుర్చీ కుర్చీ మోడల్ పెట్టాను. ఇది ఇలా వస్తుంది చూడండి, ఇలాగా పక్కాగా చాలా నీట్గా. ఇది ఒక లేయరు, ఇది ఒక లేయరు చూడండి, ఇలా పెద్దగా ఇలా వస్తుంది. అంటే తక్కువ పెట్టుకుంటే తక్కువ వస్తుందండి. ఇది ఏంటంటే నేను శారీ మొత్తం పెట్టాను నేను, ఇది మీకు కనిపిస్తుంది కదా చూడండి. నేను ఇది శారీ మొత్తం పెట్టి స్టిచ్ చేశాను. ఇది డబుల్ లేయర్ ఫ్రాక్ అనేది మీరు ఇంత పెద్దగా ఇంత ఇంత గేర్తో కుట్టుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని ఎలా నేను కట్ చేశాను, ఎన్ని ఏ కొలతలతో నేను క్లియర్గా తీసుకున్నాను, ఆ మెజర్మెంట్తో సహా మీకు మీకు ఈ వీడియో నేను క్లియర్గా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది వచ్చేసి మన దీన్ని ఎలా కటింగ్ ఎలా స్టిచ్చింగ్ అనేది మీకు క్లియర్గా చూపించబోతున్నాను. ఓకేనా, let's start, video start చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈ ఫ్రాక్ మనం బాడీ మొదట కట్ చేద్దాం. నేను తీసుకున్న కొలతలు చెప్తా చూడండి ఒకసారి. చూడండి, ఈ ఫ్రాక్ పొడుగు వచ్చేసి మొత్తం నీ కిందికండి ఫార్టీ సిక్స్ ఇంచెస్, బాడీ పొడుగు వచ్చేసి పదమూడున్నర, ఇది నడుము వచ్చేసి రెండో వంతు అండి, ఇది పద్నాలుగు బాగుంది. చెస్ట్ వచ్చి ముప్పైన్నరన్నర, హ్యాండ్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి, హ్యాండ్ లూజ్ పదకొండు, అలాగే చంక వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు. చూడండి, ఇక్కడ చెస్ట్కి వచ్చేసి ముప్పైన్నరకి నాలుగు ఇంచులు యాడ్ చేశాను, ముప్పై నాలుగున్నర వచ్చింది. ముప్పై నాలుగున్నర డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి ఎనిమిదిన్నర పాయింట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎనిమిదిన్నర నాలుగో వంతు కదా, ఎనిమిదిన్నర పాయింట్ వస్తుంది అనమాట. ముప్పై నాలుగులో నాలుగో వంతు ఎనిమిదిన్నర పాయింట్ వచ్చింది. అయితే చూడండి, ఇక్కడ నడుము వచ్చేసి పద్నాలుగు బావు తీసుకున్నానండి. ఇది అంటే మనకి ఇరవై ఎనిమిదిన్నర మొత్తం వచ్చిందనమాట. అర్థమవుతుంది కదా. చూడండి, ఇక్కడ నీకు ఎగ్జాంపుల్ మామూలుగా రఫ్గా గీస్తున్నాను. అంటే మనం మీకు ఫస్ట్ వీడియోలో చూపించినట్లుగా మనకి ఫ్రాక్ అనేది ఇలాగా టూ లేయర్స్తోనే వస్తుంది అనమాట. ఈ టైప్లో మనకి రెండు లేయర్స్ వస్తుంది అనమాట. ఇది నీ కిందికండి, ఇది మోకాలు కిందికి అనమాట. ఫ్రాక్ ఫ్లోర్ లెంత్ కాదు, మోకాలు కిందికి మనకి ఫ్రాక్ అనేది కట్ చేసుకోబోతున్నాం. ఇప్పుడు మొదటగా మనము ఈ కొలతలు ఉపయోగించి మనము బాడీ తీద్దాం. చూడండి, మొదటగా మన కింది వైపు మనం ఇలా ఖర్చు కోసం రెండు డ్రా ఇలా రెండు లైన్స్ కొట్టేయండి, ఒక హాఫ్ ఇంచ్ మనం సరిపోతుంది.
తర్వాత మనకి చూడండి బాడీ లెంత్, అంటే బాడీ లెంత్ మనకి పదమూడున్నర ఉంది కదా. చూడండి మనకి పై ఖర్చును కలుపుకొని మనకి ఒక ఇంచు మందం పెట్టుకోండి, అంటే పద్నాలుగు పెట్టేసేయండి సరిపోతుంది. తర్వాత చంక డౌన్ వచ్చేసి నేను ఆరు పావు ఇంచులు ఇస్తున్నాను, ఎందుకంటే చంక మనకి రౌండ్ తక్కువే ఉంది కాబట్టి అంటే నేను ఆరు పావు ఇంచులు చంక డౌన్ పెట్టాను. ఇది కొంచెం స్మాల్ సైజు ఫ్రాకే కాబట్టి సరిపోతుంది అనేది చూద్దాం. ఇలా మనకి షోల్డర్కి పై పై లేను, చంక డౌన్కి కింద లేను ఒకటి ఇవ్వండి. చూడండి మీకు షోల్డర్ అనేది మీకు చెప్పలే కదా. చూడండి షోల్డర్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర ఉందండి. పద్నాలుగున్నరలో మనకి మైనస్ ఫోర్ ఇంచెస్ లెస్ చేసుకుంటే పదిన్నర వస్తుంది. పదిన్నర మనకి మనకి ఐదు బావు వస్తుంది. ఓకేనా, ఐదు పాయింట్ ఇక్కడ పెట్టుకుందాం. ఐదు పాయింట్ వచ్చింది మనకి. ఇక్కడ కూడా ఐదు బావు అంటే ఒక పాయింట్ జస్ట్ పెట్టేయండి, ఇబ్బంది లేదు, మంచిగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి రెండు పాయింట్ వన్ నెక్ పెట్టండి, నెక్ వెడల్పు అనమాట. ఇక్కడ నెక్ కిందికి వచ్చేసరికల్లా రెండు ముప్పై ఇంచు పెట్టండి. మనకి షోల్డర్లో <clears throat> ఖచ్చితంగా నాలుగు ఇంచులు తీసి సెలెక్ట్ చేయాలన్నమాట ఎప్పుడైనా. చూడండి మనకి ఇక్కడ చెస్ట్ ఎంత వచ్చింది, నాలుగో వంతు ఎనిమిదిన్నర పాయింట్ ఇక్కడ పెట్టండి. ఇది వచ్చేసి మనకి నడుము దగ్గర పద్నాలుగు బావు కాబట్టి మనకి రెండో వంతే కదా, అందుకని మనకి ఏడు పాయింట్ వస్తుంది అనమాట. ఇక్కడ పెట్టేయండి. నేను ఖర్చు కోసం టూ ఇంచెస్ వదిలి పెడుతున్నాను, అంటే డాట్స్ నేను ఇక్కడ నేను డాట్స్ ఏం వేయట్లేదండి. డాట్స్ వేయకున్నా కానీ మనకి ఫ్రాక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు వీడియో చూపించా కదా, చూడండి సేమ్ అదే అవి ఇవే కొలతలతోనే అది చూపించినటువంటి ఫ్రాక్ అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కార్నర్లో ఇంచున్నర ఇస్తున్నాను, సరిపోతుంది. చిన్న సైజు కాబట్టి ఇంచున్నర ఇచ్చానంటే కొంచెం పెద్దగా ఉంటే పావు ఒకటి నుంచి ఇచ్చుకోవచ్చు, సరిపోతుంది. కార్నర్లో మనకు వచ్చే చంకలు ఎంత ఉంది మనకి చూద్దాం. చంకలు వచ్చేసి మనకి పద్నాలుగున్నర ఉంది కదా. మనం ఒక్కసారి చంక కొలుద్దాం. మనకెంత ఏడు పాయింట్ అంటే పద్నాలుగు బావు వచ్చింది. చంక పద్నాలుగు బావు అయితే ఏడు పాయింట్ రావాలి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. అంటే మనం కొంచెం పావించి పైకి కొట్టాం కదా, ఈ వన్ క్యారెట్ చంక వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. ఇట్లా ఒక పావించు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఇలా పర్ఫెక్ట్గా మీరు కట్ చేసినట్లయితే మనకి ఫ్రాక్ వచ్చేసి బాడీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కిందికి వచ్చేసరికి మనం ఇలా క్రాస్లో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా క్రాస్లో ఇవ్వాలి.
మనకి ముందు వైపు చూడండి, లోసంక తీస్తున్నాను నేను, జస్ట్ ఒక హాఫ్ ఇంచు మందం తీసేయండి ఇలాగా. చాలా సింపుల్ అండి, పెద్ద ఇబ్బంది లేదు. మనకి ఫ్రాక్ అనేది ఎగ్జాక్ట్గా మనకి పక్క కొలతలతో తీసుకోండి. షోల్డర్ వచ్చేసి నాలుగు ఇంచులు లెస్ చేసాము, మనకి పద్నాలుగు బాగుంది షోల్డరు. మనకి పదింబావు వస్తుంది. పదింబాలో రెండో వంతు ఐదు పాయింట్ పెట్టాను షోల్డరు. చూడండి, చంక కొలిసాను నేను, ఏడు పాయింట్ వచ్చేసింది డైరెక్ట్ పర్ఫెక్ట్గా. రైట్, ఇప్పుడు వచ్చేసి మనము నెక్కులు నెక్కులు మీకు చూపించలేదు చూడండి. నెక్ వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఉంది, బ్యాక్ వచ్చేసి ఏడున్నర ఉంది. మనం ఇలా క్రాస్లో నెక్ పెట్టేసుకొని ఇక్కడికి ఆరు ముప్పై అంటే ఒక పావు ఇంచు కింద పెట్టింది, ఎందుకంటే మన పైన మనం ఖర్చు కోసం కొంచెం తీసేస్తాం కదా, సరిపోతుంది మనకి. ఇక్కడ ఈ డబ్బాలో మనకి నచ్చిన నెక్ గీసేసుకొని స్టార్ నెక్ పెడుతున్నాను. ఇలా కట్ చేసుకోండి నీట్గా. పై వైపు గింత మనకి క్రాస్లో కొంచెం పాదమన్నా తీసేయండి, ఎందుకంటే షోల్డర్ జారకుండా ఉండటం కోసం మనం తీసేస్తాం కదా. ఎగ్జాక్ట్గా ఆరుంబో వచ్చేసింది. బ్యాక్ నెక్ కూడా రెండు పాయింట్ సేమ్ పెట్టండి. మనకి రెండు పాయింట్ ఎడల్పు నెక్కు, కిందకు వచ్చేసరికి మనకి రెండు ముప్పై సేమ్ ఫ్రంట్ ఎలాగో బ్యాక్ కూడా అలాగనే ఎడల్పు పెట్టండి. బ్యాక్ నెక్ ఏడున్నర కదా మనకి అట్లా అనమాట. ఇలా కార్నర్లో రౌండ్ ఇచ్చుకొని బ్యాక్ నెక్ తీసుకోవాలి ఇలా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇది టూ లేయర్స్ ఫ్రాక్ కట్ చేస్తున్నామండి. మేము మొదటగా మీకు ఈ బాడీ కటింగ్ చూపిస్తున్నాను. మీరు ఇలా కట్ చేసుకున్నట్లయితే ఈ మెజర్మెంట్స్తోని పక్కాగా మీకు బాడీ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీనికి నేను హ్యాండ్స్కి కుర్చీ హ్యాండ్స్ పెట్టా కదా, అది మీకు నేను స్టిచ్చింగ్లో చూపిస్తానండి. ఇది నేను ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోస్లో పెట్టాలి పెడతాను ఖచ్చితంగా, మీరు చూసి జాగ్రత్తగా నేర్చుకోండి. చూసారుగా, ఓకే, బాడీ మనకు ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. నెక్స్ట్ మనం వచ్చేసి మన కింది పార్ట్ లైనింగ్ అనమాట. కింద మనము బాడీ తర్వాత కింద కుర్చీ పెట్టుకుంటాం కదా, మనం ఈ లైనింగ్ కట్ చేద్దాం. దీనికోసం నేను వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ త్రీ మీటర్స్ తీసుకున్నానండి. ఇది త్రీ మీటర్స్ ఇది వచ్చేసి మనకి త్రీ మీటర్స్ అంటే ఇంచున్నర ఫ్రంట్, ఇంచున్నర బ్యాక్ సరిపోతుంది. కుర్చీ పెట్టడం కోసం నేను స్టిచ్చింగ్లో ఇది చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది మూడు మీటర్లు ఉందన్నమాట. ఇది ఈ మూడు మీటర్ల క్లాత్ని మనము మనం ఇట్లా రెండు భాగాలుగా చేసేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని మనకి లెంత్ పెట్టాలి. మీకు చూపిస్తా కొలతలు ఒకసారి. ఇలాగా అంచు కింది వైపు పై వైపు అంచు వచ్చేలాగా చూసుకోండి, ఎందుకంటే లెంత్ తక్కువ ఉంది కాబట్టి మనకి సరిపోద్ది అనమాట. ఒకవేళ లెంత్ సరిపోకపోతే నిలువులో కూడా వేసుకోవచ్చు జాయింట్ పెట్టుకొని. చూడండి, ఇలా వేసుకోండి. చూద్దాం మనకి అసలు లెంత్ ఎంత ఉంది. మనకి నలభై ఆరు ఇంచులు మొత్తం టాప్ పొడుగు కదా. జాగ్రత్తగా ఇక్కడ చూడండి, మీరు గమనించినట్లయితే నలభైన్నరలో మనకి బాడీ పొడుగు ఎంత ఉంది. బాడీ పొడుగు వచ్చేసి మనకి పదమూడున్నర ఇంచులు ఉంది. అయితే ఈ ఫార్టీ సిక్స్లో పదమూడున్నర తీసేస్తే మనకి ముప్పై రెండున్నర వస్తుంది. ఇది పొడుగు అనమాట, లంగా పొడుగు అనమాట. కింద ఇది బాడీ కింద ఉంటుంది కదా, ఆ పొడుగు అనమాట. ముప్పై రెండున్నర ఉంది. అయితే ఈ ముప్పై రెండున్నరలో మనము రెండు లేయర్స్ వేయాలి. అది ఎన్ని ఇంచులు పెట్టాలో మీకు క్లియర్గా చూపిస్తాను. అయితే ఈ లైనింగ్ పీస్ మనము దీంట్లో మనం ఏం కట్ చేస్తలేదు, ముప్పై రెండున్నర ఎగ్జాక్ట్ పెట్టేద్దాం. ఎందుకంటే మనకు టూ లేయర్స్ అనేది పై పీస్కి వస్తుంది కాబట్టి, శారీ క్లాత్కి వస్తుంది కాబట్టి మీకు దాంట్లో నేను చూపిస్తాను. ఇదైతే యాజ్ యూజువల్గా మీరు బాడీ పదమూడున్నర తీశారు కాబట్టి ఇది మాత్రం కూడా ముప్పై రెండున్నర తీసేయండి. ముప్పై రెండున్నర ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా పెట్టి కట్ చేసేసుకోండి. ఓకేనా, రైట్. ఇది ఈజీగా ఉంటుంది. మీరు ఇది రెండు భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. లెంత్ అయితే కరెక్ట్గా చూసుకోండి ఒకసారి మీరు, సరిపోతుంది ఎగ్జాక్ట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా మీరు సెంటర్ పాయింట్ పెట్టేసుకుని, ఎందుకంటే మనం కుర్చీ పెట్టుకుంటాం కదా, మీకు స్టిచ్చింగ్లో నేను చూపిస్తాను క్లియర్గా ఎలా కుట్టుకోవాలన్నది. మీరు కటింగ్ అయితే ఇలా చేసేసుకోండి. అయితే ఎన్ని ఇంచులు ఎంత అన్నది మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఒకటైతే టెన్ ఇంచెస్ వస్తుంది, ఇంకొకటి అయితే నైన్ ఇంచెస్ వస్తుంది. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది శారీ అండి. ఇది నేను శారీలో పళ్ళు తీసేసాను, బ్లౌజ్ తీసేసాను ఆల్రెడీ. అయితే ఉన్న క్లాత్లో మనం ఇది కట్ చేసుకోవాలి. అయితే నేను ఇది నిలువులోనే పెట్టి బాడీ తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇట్లా రెండు ఫోల్డ్గా చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనము ఇక్కడ వరకు లైనింగ్ తీసేసుకుందాం. మనకి సరిపోని క్లాత్ ఒక బాడీ సరిపోని ఖచ్చితంగా తీసుకుందామండి. ఇక్కడ మరీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి గేర ఎక్కువ పెడుతున్నాం కాబట్టి ఈ క్లాత్కి సరిపోను. మనం ఇక్కడ బాడీ సరిపోను తీసుకుందాం. ఎగ్జాక్ట్గా I think వచ్చేసి ఇది ఫార్టీ సెంటీమీటర్ సరిపోతుంది. ఫార్టీ కానీ ఫార్టీ ఫైవ్ కానీ సరిపోతుందండి. మిగిలింది మనము చూడండి పక్కన మిగిలింది కదా, దాన్ని మనం హ్యాండ్స్ కింద ఉపయోగిద్దాం. హ్యాండ్స్ ఫ్రిల్స్ పెట్టుకొని హ్యాండ్స్ పొట్టి చేతులు అనమాట, త్రీ ఇంచెస్ ఉంది కదా, అది పెట్టేసుకుందాం అనమాట. రైట్, ఇప్పుడు వచ్చేసి మనము శారీ అనేది తీద్దాం. మెయిన్ పాయింట్కి వచ్చేసాం మనము. అసలు ఎన్ని ముక్కలుగా కట్ చేయాలి, టూ లేయర్స్ అంటే ఎట్లా వేసుకోవాలి, దానికి మనం ఎంత యాడ్ చేసుకోవాలి అనేది క్లియర్ మీకు నేను చూపిస్తాను చూడండి. అది బల్లా మీద వీలు పడలేదండి, నేను ఇది ఇలా మా ఫ్లోర్ మీద వేసి మీకు చూపిస్తున్నాను క్లియర్గా మీకు అర్థం కావడం కోసం. అయితే ఇలా నాలుగు పొరలుగా శారీ వేసేసుకోండి, మడత పెట్టేసుకోండి. నాలుగు పొరలుగా అడ్డంలో ఇటు మనకు శారీ కడతారు కదా, ఆ టైప్లోనే మీరు ఇలా మొత్తం క్లాత్ వేసేయండి. వేసిన తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ చూడండి, నేను క్లియర్ పెడుతున్నాను. మీరు ఒకవేళ మీకు కనిపించకపోతే కొంచెం జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి చూడండి మొత్తం ముప్పై రెండున్నర రావాలి. ముప్పై రెండున్నర నేను పైన పదమూడు ఇంచులు ఫస్ట్ దానికోసం వదిలిపెట్టాను. ఫస్ట్ లేయర్ కోసం పది ఇంచులు పెడుతున్నాను. కింది లేయర్ ఉంటుంది కదా, కింది లేయర్ కోసం నైన్ ఇంచెస్ వదిలిపెడుతున్నాను. అయితే మనకి లెంత్ మొత్తం ఫార్టీ సిక్స్ కాబట్టి చూడండి ఇక్కడ పదమూడు ఇంచులు పైనుంచి పెట్టినాను, పది ఇంచులు మధ్యలో పెట్టాను, తొమ్మిది కింద పెట్టాను. అంటే ఈ ముప్పై రెండున్నర ఆ యొక్క పదమూడున్నర నలభై ఆరు వస్తుంది అనమాట లెంత్. చూడండి, అయితే మనం ఖర్చుల కోసం ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి మొత్తం కలిపి మూడు ఇంచులు మనం ఖర్చు కోసం వదిలేద్దాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఫస్ట్ మనం నడుము దగ్గర కుర్చీ పెడతాం కదా, ఆ కుర్చీ ఎంత కొలత పెట్టుకోవాలంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పద్నాలుగు బావు ఉంది కదా, పద్నాలుగు బావుకి మనం అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఖర్చు పెడతాం. ఈ యొక్క నాలుగు ఇంచులు ఆ యొక్క పద్నాలుగు ఇంచులు అంటే పద్దెనిమిది ఇంచులు వస్తుంది. పద్దెనిమిది ఇంచులు మీరు ఏం చేస్తారంటే ఎనిమిది ఇంచులు యాడ్ చేయండి. ఎనిమిది ఇంచులు యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుంది, పద్దెనిమిదికి ఎనిమిది ఇంచులు యాడ్ చేస్తే ఇరవై ఆరు వస్తుంది. అంటే మీరు ఇరవై ఆరు ఇంచులు లెంత్ పెట్టండి ఇక్కడ. అంటే నాలుగు పొరల మీద ఇరవై ఆరు ఇంచులు అంటే ఫస్ట్ ఇది నడుము కింద లేయర్ అనమాట. ఇది ఇక్కడ దాకా వస్తుంది.
చూడండి, ట్వంటీ సిక్స్ గుర్తుపెట్టుకోండి. పై దానికి ఏంటంటే ఎక్కువ లూజ్ ఉంటే లూజ్ పెట్టుకోవడం వల్ల మనకి ఇంత యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ తక్కువ పెట్టుకోవాలనుకున్నప్పుడు యాజ్ టీజ్గా మీరు ఒక four inches five inches add చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడికి పదమూడు ఇంచులు నేను తీస్తున్నాను డౌను. ఫస్ట్ అంటే బాడీ కింది వైపు, అంటే టూ లేయర్స్ కాదు, మన కింద టూ లేయర్స్ వేసుకునేది ఆ కొలత వేరు, ఇదైతే మన పైన బాడీ కోసం అనమాట. నేను తర్వాత టెన్ ఇంచెస్ ఒక లేయరు, నైన్ ఇంచెస్ ఒక లేయర్ తీస్తాను. రైట్, ఇలా కట్ చేసుకోండి. నాలుగు పొరల మీద నేను చెప్పినటువంటి కొలతలు జాగ్రత్తగా ఇలా పెట్టేసుకోండి. ఏం లేదు, సింపుల్ అండి. పద్నాలుగున్నర పద్నాలుగు బావు నడుగు ఉంది, ఇటు రెండు ఇంచులు అటు రెండు ఇంచులు ఖర్చుకి ఆ నాలుగు కలిపేస్తే మనకి పద్దెనిమిది ఇంచులు పద్దెనిమిది బావు ఇంచులు వస్తుంది. ఈ పద్దెనిమిది ఇంచులకి ఎనిమిది ఇంచులు మీరు యాడ్ చేస్తే ట్వంటీ సిక్స్ వస్తుంది. నాలుగు పొరల మీద ట్వంటీ సిక్స్ పెట్టండి. ఫస్ట్ మనకి ఫస్ట్ లేయర్ అయిపోయింది అనమాట. సెకండ్ అంటే మనకి కింద టూ లేయర్స్ అనమాట. మధ్యలో దానికి నేను టెన్ ఇంచెస్ ఇస్తున్నాను. అంటే సేమ్ ఉండొద్దు, ఉండకుండా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఇస్తే లుకింగ్ అనేది బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను పది ఇంచులు ఒక లేయర్కి ఇచ్చాను, ఖర్చు కోసం ఇంచు పెట్టాను. సేమ్ టైం మనం ఫస్ట్ తీసుకున్న దానికంటే ఒక లెవెన్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టండి, సరిపోద్ది. పదకొండు ఇంచులు ఫస్ట్ లేయర్ కంటే ఎక్కువ పెట్టండి. ఇక్కడ మీకు ఈ ముక్క కనిపిస్తుంది చూసారా, ఇది మనం థర్డ్ లేయర్కి వేద్దాం. అంటే I mean first మనం రెండు లేయర్స్ ఉన్నాయి కదా, కుట్టే కుర్చీ పెట్టేది రెండు లేయర్స్, మనకి బాడీ కింద ఒకటి కుర్చీ వస్తుంది కదా, దాన్ని కలిపి చెప్తున్నాను మీకు. దాంతో కలుపుకుంటే మనం త్రీ అన్నట్టు కదా, మూడు ముక్కలు అన్నట్టు. రైట్, ఇక్కడ దాకా వచ్చేసింది. అంటే మనకి రెండు అనేది పర్ఫెక్ట్గా వెళ్ళేసింది. అంటే ఈ ముక్క మిగిలింది కదా చూడండి, మనకి ఫస్ట్ తీయంగా కూడా మనకి పదకొండు నుంచి యాడ్ పెట్టంగా మనకి ఈ ముక్కలు ఇది తీసుకెళ్ళి మనం కింద పెట్టేద్దాం. చాలా సింపుల్ అండి. ఈ ఫార్ములా మీరు ఉపయోగించండి, ఖచ్చితంగా మీకు సరిపోతుంది. ఇక్కడ తొమ్మిది ఇంచులు రావాలి. తొమ్మిది ఇంచులు మనము ఒక ఇంచు కలిపేసుకుంటే లెవెన్ ఇంచెస్ అంటే ఖర్చును మనకి పెడతాం కదా, సరిపోతుంది అన్నమాట. చీరలు మనం ఎంత పెద్ద లూజు పెట్టుకుంటే అంత పెద్ద పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. తక్కువ లూజు కావాలనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు. అదేంటంటే తక్కువ పెట్టుకుంటే ఏంటంటే ఇట్లా పొడుగ్గా వస్తుంది అనమాట, లూజ్ ఎక్కువ కనిపించదు, లుక్ ఉండదు. మనం ఇలా పెద్దగా మనం శారీ పెట్టుకుంటే ఉన్నది మొత్తం మనం పెట్టేసాం అనుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. అంటే నేను కింది లేయర్ తొమ్మిది ఇంచులు ఇచ్చాను, సెకండ్కి వచ్చేసి టెన్ ఉంది, అంటే మిగిలింది మొత్తం నడుము పీస్ కిందకి వచ్చేస్తుంది అనమాట. నడు అంటే బాడీ కింది కిందకి సరిపోతుంది. అది ఎంత పెట్టాలో మీకు చూపించా కదా ఇందాకనే, చూపండి. ఈజీ అండి. అంటే ఇరవై ఆరు ఒకటి, ఇరవై ఆరుకి పదకొండు కలుపుకుంటే మనకి ముప్పై ఏడు. తర్వాత కిందకి వచ్చేసరికి ముప్పై ఏడుకి మళ్ళీ పదకొండు కలుపుకుంటే ముప్పై ఏడు ప్లస్ లెవెన్ నలభై ఆరు ఇంచులు వస్తుంది. అట్లా చూసుకొని పెట్టేసుకోండి. నేను పెడుతున్నా చూడండి క్లియర్గా.
ఇది మనకి నడుము పీసు మనకి బాడీ కింద వచ్చే పీస్ అనమాట. ఇది మీకు తెలుసు కదా, నడుము వచ్చేసి పద్నాలుగు బావుకి నాలుగు ఇంచులు ఖర్చు కలుపుకున్న తర్వాత ఎనిమిది ఇంచులు కలిపి ఇరవై ఆరు ఇంచులు ఇచ్చాను. ఇక్కడ సెకండ్ లేయర్కి లెవెన్ ఇంచెస్ ఎక్కువ పెట్టాను. ఇక్కడ ఇక్కడ లెవెన్ ఇంచెస్ ఎక్కువ పెట్టాను. మళ్ళీ కిందికి వచ్చేసరికల్లా దీని సమానంగా చూసుకొని మనకి మళ్ళీ ఇంకో లెవెన్ ఇంచెస్ ఎక్కువ అనమాట. ఆ ముక్క తీసుకొచ్చి ఇక్కడ వేసాను. చూసారా, ఇలా స్టెప్స్ మూడు స్టెప్స్గా పెట్టినట్టయితే మీకు ఈ టూ లేయర్స్ అనేది సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ అంటే లెవెన్ అని ఏం లేదు, మీ ఇష్టం. ఒకవేళ ఎక్కువ కుర్చీ పెట్టుకోవాలనుకున్నప్పుడు ట్వెల్వ్ కానీ ఫోర్టీన్ కానీ ఇచ్చుకోవచ్చు అనమాట. శారీని బట్టి మనం క్లాత్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వెళ్ళవచ్చు. ఫార్ములా అయితే ఇది అర్థమవుతుంది కదా. ఫస్ట్ దాన్ని నడుము కింద దానికి ఎనిమిది ఇంచులు యాడ్ చేయండి, సెకండ్ లేయర్కి లెవెన్ పెట్టండి, థర్డ్ లేయర్ కూడా లెవెన్ పెట్టండి ఎక్స్ట్రాగా. రైట్, చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ టైప్లో మీరు కనుక ఈ ఫ్రాక్ అనేది కట్ చేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఎలా స్టిచ్ చేశాను, కుర్చీ ఎలా పెట్టాలి, ఎంత డిస్టెన్స్లో పెట్టాలి అనేది మీకు ఇప్పుడు ఈ నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో మీకు పెడతాను ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని Bindu Ladies Fashion Tailors మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీకు తప్పకుండా మీకు నేను రిప్లై పెడతాను. రైట్, మీకు ఈ టైప్లో వస్తుంది. ఈ వీడియో చూపించినట్లుగా ఫ్రాక్ని చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా దీన్ని ఫాలో కండి. మీ మీరే దీన్ని కట్ చేసుకొని కుట్టుకునేలాగా మీరు ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? Right, thank you for watching. Thank you.